హాయ్ అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లో అద్భుతంగా అద్భుతంగా మాట్లాడారు. అద్భుతమైన విషయాలు ఎన్నెన్నో చెప్పారు. చాలా చాలా అసలు ఆ ఒక వీడియోలో మనం ఆయన చెప్పిన మాటలు చెప్ప చెప్పుకోలేము. కుదిరినంత వరకు, సాధ్యమైనంత వరకు చిన్న చిన్నగా చిన్న చిన్న వీడియోలు చేయటానికి ప్రయత్నిస్తాను. ఆ భాగంలోనే ఇది ఒకటనమాట. ముఖ్యంగా పోలవరం గురించి మాట్లాడుతూ ఆయన స్పిల్వే కట్టాల్సింది. స్పిల్వే అంటే ఏంటంటే ఆ నలభై ఎనిమిది గేట్లు ఎంత ఉంటాయి కదండి, ఇక్కడ నుంచి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అవి కట్టాలి ముందు. అది కడితే కట్టకుండా డయాఫ్రమ్ వాలు మిగిలిన ఆయన కట్టం కట్టడం మొదలుపెట్టాడు. అది చివ అసలు అది వదిలేసేసాడు, ఫౌండేషన్ వేసి వదిలేసాడు చంద్రబాబు నాయుడు గారు. నేను తమ్నేల్లో పెడతానండి, చంద్రబాబు గారు ఎంతవరకు కట్టి ఎలా వదిలేసేసాడు ఆయన అర్ధాంతరంగా, ఇంకో వేరే పనికి ఆ పని ఎట్లాగే పడేసి వేరే పనికి ఎట్లా వెళ్ళిపోయాడు ఆయన. అంటే ముందు చేయాల్సిన పనులు స్పిల్వేను, గేట్ వర్క్, కాంక్రీట్ వర్క్లు ఇవి డబ్బులు చేస్తే మిగలవ మిగలవు కాబట్టి అక్కడ వేరే వేరే పనులకు వెళ్ళిపోయాడు ఆయన. డయాఫ్రా అక్కడ కాఫర్ డ్యాము అట్లాంటి వాటికి వెళ్ళిపోయాడు ఆయన అంటాడు ఆయన. సో అది కూడా ఏంటంటే యనమల రామకృష్ణుడు, తర్వాత రామోజీ, ఈనాడు రామోజీకి సంబంధించిన అవి వీళ్ళ వియ్యంకులు ఇద్దరికి కూడాను కాంట్రాక్ట్ ఇచ్చాడు ఆయన. సో that వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసుకోవటానికి వీలుగా అన్నట్టుగా ఆయన చెప్పారు. ఇది మనం మాట్లాడుకోవాలంటే ఎలాబొరేట్గా వి విశదీకరించి మాట్లాడుకోవాలంటే ఒక పాట గుర్తొస్తుంది నాకు. ఆ పాట మాట్లా ఆ పాట పాడుకున్న తర్వాత మళ్ళీ విషయానికి వద్దాం, సరేనా? సరదాగా మాట్లాడుకుందాం. ఇప్పుడు రాజకీయాలు ఏవే కొంపలు అంటూ పోయేవి కాదు. ఏదో ఆయన ఏదో చేసుకుంటున్నాడు చంద్రబాబు గారు, ఆయన కుదిరినంత వరకు పాపం ఏదో నా అష్ట కష్టాలు పడి చాలా కపట నాటకాలు ఆడి వచ్చాడు పాపం, ఎన్నెన్నో వాగ్దానాలు ఇచ్చాడు. ఆ వాగ్దానాలని తుస్సుమన్నయ్యి. ఏంది ఎట్లా అసలు నిన్న కూడా అసెంబ్లీలో చెప్పే చెప్పినట్టున్నాడు ఆయన, ఇవన్నీ కుదరవు, కుదిరే పనులు కాదు, ఏదో వంద రూపాయలు వస్తే నూట పదమూడు రూపాయలు ఖర్చు ఇన్ని ఉన్నది అని ఇట్లాంటివన్నీ మాట్లాడాడు. సరే, ఎట్లా ఎట్లాగూ ఈయన అసలు రకరకాల జిమ్మిక్కులు చేస్తాడు అనేది మనం రాబోయే కాలంలో చూస్తాం. కానీ అది వదిలిపెట్టేసేసేద్దాం. ఇప్పుడేమి జగన్మోహన్ రెడ్డి అక్కడ లేనంత మాత్రాన కొంపలేమి అంటుకుపోవు, చీఫ్ మినిస్టర్గా అవర అవనంత మాత్రాన జనాలు కొంపలు అంటుకుపోతాయి కానీ ఆయనకి కానీ మనకి కానీ నష్టం ఏమీ లేదు. అయితే ఈ పాట వాళ్ళు ఎందుకంటే ఆ స్పిల్ అది ఆ పనులన్నీ వదిలిపెట్టి అర్ధాంతరంగా ఆ స్పిల్వేను వదిలిపెట్టి మిగిలిన వే వేరే పనులకి వెళ్ళిపోయాడు, ఈ ఈ కాంట్రాక్టర్లకి ఇచ్చేసేసి ఎనమ ఈ వియ్యంకులకి ఇచ్చేసేసి అని ఆయన అన్నాడు కదా.
అంతకుముందు కూడాను ఎప్పుడూ అంటూ ఉంటాడు ఆయన, దోచుకో దాచుకో తినుకో పంచుకో అని ఇట్లాంటివన్నీ అంటూ ఉంటాడు కదా. ఇది పంచుకునే కార్యక్రమం అన్నమాట. కాబట్టి ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ నీవో సగం నేనో సగం సగాలు రెండు ఒకటైపోతే జగానికే ఒక నిండుతనం, నిజం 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 నిజం. ఈ పాట ఒకటి ఉందండి మా చిన్నప్పుడు. సరే, అయితే పాత పాటల్లో ఇది ఒకటి నాకు చాలా ఇష్టం పాత పాటలు అంటే, ఎందుకంటే దానిలో ఎక్కువ మెలోడీ రాగానికి సంబంధించి ఉంటాయి. అయితే ఆ పాటలో ఇది పల్లవి అనమాట. పాటలో చరణం ఏంటంటే రాధ సగం మాధవుడు సగం రాసవిహారమే ప్రణయమయం, రాసవిహారమే ప్రణయమయం. దీన్ని మనం ఎలా చేసుకోవాలంటే జ్యోతి సగం ఈనాడు సగం వారు మేము కాదు వేరే అదనమాట. తర్వాత ఇదే దానిలో కంటిన్యూయేషన్గా వస్తుంది పాట. గౌరి సగం శివుడు సగం అర్ధనారీశ్వరమే అఖిల జగం. అయితే ఇది మనం ఎలా అన్వయించుకోవాలంటే పవను సగం లోకేషు సగం అంతా కలసే పంచుకుందా, అవినాభావం అమృతరావం అభేద రూపం స్థిరమైపోతే జగానికే ఒక కమ్మదనం, నిజం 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 నిజం. ఇది కమ్మగా ఉంటుందన్నమాట. ఇలా అందరూ పంచుకుంటే కనుక చక్కగా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవన్నీ సరదాగా మాట్లాడుకోవటం తప్ప ఏదో కొంపలంటూ పోవు. అదేంటి నేను సగం తీసుకున్నాను అంటే సగం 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 పంచుకుంటూ ఉంటారు వీళ్ళు అని జగన్మోహన్ రెడ్డి గారు అంటారు. కాబట్టి దాన్ని బేస్ చేసుకుని మనం ఈ వీడియో చేస్తున్నాం అనమాట. సో అదండి సంగతి. కాబట్టి ఇది ఎంత పంచుకుంటాడో, ఈయన ఎట్లా పిండుకుంటాడో అనేది మనం మీకు వెనకాటికి ఒకసారి రాయపాటి సాంబశివరావు గారి అబ్బాయి చాలా కడుపు చించుకున్నాడు, గొంతు చించుకున్నాడు, నోరు చించుకున్నాడు, తెగ తిట్టు తిట్టు తిట్టాడు, తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు చంద్రబాబు నాయుడు గారిని. ఇట్లాగ మా మా దగ్గర మా నాన్నని పిండుకున్నాడు ఆయన, కోట్లు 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 పిండాడు, జలగలాగా జలగలాగా పీల్చేసి పిప్పి చేశాడు ఆయన. ఆయన ఆరోగ్యం అంతా సర్వనాశనం అయిపోయింది. ఎక్కడ డబ్బు అంటే ఏంటంటే వాళ్ళు ట్రాన్స్టాయ్ అనే ఒక కంపెనీ ఉంది కదా, దానికి ఆయన ఈ ఈ కొంత వర్క్లు ఇచ్చాడనమాట. ఆయనకి ఇచ్చి ఊరుకోడు అట్లాగే. ఇప్పుడు ఎవరికిచ్చినా ఊరుకోడు ఆయన. ఇప్పుడు స్కిల్ డెవలప్మెంటు, ఫైబర్ ఇవన్నీ కూడా చాలా చాలా స్కామ్లన్నీ కూడా ఇట్లాగే కదా అయింది. టిడ్కో వాళ్ళు దగ్గర అవన్నీ కూడాను, సో టిడ్కో టిడ్కో ఇళ్ళ ఇళ్ళ విషయంలో. సో అది అది వదిలిపెట్టేసేసేద్దాం. అయితే ఆయనకి ఒక సరదా అనమాట, ఆయనకి ఒక సరదా ఫ్యాన్సీ అనమాట. కాంట్రాక్టర్లకు ఇవ్వటము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు పిండుకోవటం అని నేను చెప్పటం లేదు, సాంబశివరావు గారి అబ్బాయి చెప్పాడు, రాయపాటి సాంబశివరావు గారి అబ్బాయి చెప్పాడు. ఆ రోజు మీకు గుర్తుండే ఉంటుంది, ఫోటోలు కూడా పగలగొట్టి మరీ పటా పటా పగలగొట్టాడు. చంద్రబాబు నాయుడు గారి ఫోటో అక్కడ గోడ మీద వేలాడుతుంటే పటా పటా పగలగొట్టాడు. ఇట చండాలుడు, ఇట నాసి నీ నీచుడు, ఇంత ఇంత దుర్మార్గపు మనిషి ప్రపంచంలో ఉండడు, పీల్చి పిప్పులు చేశాడు మమ్మల్ని, మమ్మల్ని సర్వనాశనం చేశాడని శాపనార్థాలు కూడా పెట్టాడు అతను. కాబట్టి ఏంటంటే ఇట్లాగూ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా చెప్తూ ఉంటాడో ఆయన, పంచుకో దోచుకో పంచుకో దాచుకో తినుకో అని అట్లాగూ వీళ్ళ ఈ వియ్యంకులకి ఈ ఈ పని కట్టబెట్టి ఈ యనమల రామకృష్ణుడికి సంబంధించిన వియ్యంకుడు ఒకడు, నన్ను ఈనాడు రామోజీరావుకు సంబంధించిన వియ్యంకులు ఒకడు, వీళ్ళిద్దరికీ కూడాను కట్టబెట్టి ఏం చేశాడంటే వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి కూడా పిండుకుని ఉంటాడు. అది మామూలు పిండటానికి వేరే ఎవరైనా ఉంటే, ఇప్పుడు ఆవు ఉందనుకోండి, పిండుకోట పాలు పిండుకోవటానికే కదా మనం దగ్గర పెట్టుకుంటాం. అట్లాగే వీళ్ళు ఆవులు అనమాట, ఆవులో గేదెలో. కాబట్టి పిండుడే పిండుడు కార్యక్రమంలో ఏదో ద దో ఏదో బాదుడే బాదుడు కార్యక్రమం పెట్టాడు కదా, ఆయన చేస్తాడు, చేసి ఎదటి వాళ్ళని ఎదటి వాళ్ళ మీద నెపం అంట అంటగడతాడు. కానీ ఏంటంటే అది ఒక ఒక రకంగా ఏంటంటే బ్యాక్ ఫైర్ అయిపోతుంది అనమాట. ఎదటి వాళ్ళు ఊరుకోరు కదా అన్నప్పుడు ఊరు కామ్గా అయిపోతాడు. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పోలవరం గురించి అదే మాటలు చెప్పాడు నిన్న. ఆయన చెప్పిన మాటల్లో ఇది ఇదే అనమాట సంగతి. ఏదైతే డబ్బులు రావాలో ఆ డబ్బులు పనులు చేశాడు. గబగబా హడావుడిగా హడావుడిగా స్పిల్వే వదిలిపెట్టేసేసి ఆ ఫౌండేషన్ వరకు ఉంచేసేసి గబగబా పరుగులు తీశాడు వేరే వేరే పనుల కోసం. ఆ పనులలో ఏంటంటే డబ్బులు బాగా మిగులుతాయని ఆయన ఉద్దేశం కాబట్టి, ఆ లెక్కలేవో ఉంటాయి కాబట్టి అట్లా అట్లా ఆ డబ్బులు దేనికైతే డబ్బులు వస్తాయి, దేనికైతే డబ్బులు రావు అని ఆయనకి తెలుసు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారికి నలభై ఏళ్ల ఇండస్ట్రీ కాబట్టి, ఇండస్ట్రీ అంటే చాలామంది ఏంటంటే ఇండస్ట్రీలు పరిశ్రమలు అనుకుంటారు, కానీ చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళకి రాజకీయాలే ఇండస్ట్రీ అండి. కాబట్టి ఏంటంటే ఇండస్ట్రీలో ఏదైనా సంపాదించుకోవాలి కాబట్టి సంపాదించుకోగలుగుతారు. ఎందుకంటే నేను అంటాం కాదు, జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నాడు అనమాట. ఇవన్నీ కూడా డబ్బులు తీసుకోవటానికి, డబ్బులు పిండుకోవటానికి, ఆయన వెసులుబాటు చేసుకోవటానికి మాత్రమే ఇవన్నీ వీళ్ళందరినీ ఆ బియ్యంకులను పెట్టాడు. ఈ పోలవరం ముందు చేయాల్సింది వెనక, వెనక చేయాల్సింది ముందు అని చాలా ఎలాబొరేట్గా ఆయన విశదీకరించి చాలా విస్తృతంగా ఆయన వివరించి చెప్పాడు. సో అదేంది సంగతి. కాబట్టి ఈ వియ్యంకులు ఈ వియ్యంకుల దగ్గర నుంచి ఎంత పిండుకున్నాడో వాళ్ళకు తెలుస్తుంది, ఆయనకు తెలుస్తుంది, మనకు తెలియదు. కానీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన తర్వాత ఇదే సంగతి ఓహో అని మనకి కరెక్ట్గా ఎందుకు పోలవరం ఆగిపోయింది, ఎందుకు ఆ కాఫర్ డ్యాములు కట్టాడు ఆయన, దానిలో నుంచి కూడా ఒక రేకుల్లాగా పెట్టాడు అని చెప్పే చెప్పారు. ఆ ఈ చివర ఆ చివర కాఫర్ డ్యాములు అంటేను అవి దానిలో నుంచి నీళ్లు పో పోవాలి. ఇంత నీళ్లు ఇంత ఇంత వెడల్పుగా ఉన్న దానిలో నీళ్లు పోవాల్సింది పోయి ఇంత వెడల్పుగా ఉన్న నీళ్ళల్లో పోయేసరికి అవి పగిలిపోయి మొత్తం కింద ఇరవై ఇరవై రెండు నుంచి ముప్పై మూడు మీటర్లో ఎంతవరకు లోపలికి వెళ్ళిపోయి లోతుకి వెళ్ళిపోయి మొత్తం సర్వనాశనం అయిపోయిందన్నమాట. ఎందుకంటే డబ్బులు కక్కుర్తి అనమాట. ఈ డబ్బులు సంపాదించుకోవాలి, గబగబ గబగబ సంపాదించుకోవాలన్నమాట. కాబట్టి ఆయన చెప్పిన మాటల్లో అనమాట ఇవన్నీ కూడా. సో అదండి సంగతి. కాబట్టి ఫిఫ్టీ ఫిఫ్టీ ఎలా ఉందో పాట మీరు చెప్పండి, ఇది సూట్ అయిందా లేదా అని కూడా చెప్పండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.